కర్నూలు నగరంలోని శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో శ్రీ క్రోధినామ సంవత్సరము రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు, పాడి పరిశ్రమ, రైతులు సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతోనే సూర్యనారాయణ స్వామి గర్భగుడిలో శ్రీ చక్రపూజ నిర్వహించారు. ఎన్నో జన్మల పుణ్యఫలం చేత ఇటువంటి గురుదేవుల సమక్షంలో శ్రీ చక్రపూజలు పాల్గొనడం, వేద మంత్రాలతో వినడం, శ్రీ చక్రపూజలు వీక్షించడం భక్తుల అదృశ్యమని తెలిపారు. పూజా కార్యక్రమం అనంతరం శ్రీ శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఇలాంటి పూజా కార్యక్రమాలు చేయడం జరిగిందని అన్నారు. అంతేకాకుండా ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, మంచి పరిపాలన అందించే వ్యక్తిని ఎన్నుకోవాలని తెలిపారు.
కొత్త సంవత్సరంలోకి మనమంతా ప్రవేశించాము. శ్రీ క్రోధి నామ సంవత్సరం. ఈ సంవత్సరం ఉగాదిని పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు భాగ్యనగరం హైదరాబాద్లో కొత్తగా నిర్మాణమైన దత్త దేవాలయంలో ఆచరించి భక్తులందరి చేత ఆచరింపచేసి వేలాది లక్షలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకున్నారు. ఆ తరువాత రామనవమి ఉత్సవాలు కూడా నిన్నటి రోజు పూర్తి అయ్యాయి. ఆ రామనవమి ఉత్సవాలు మనమందరము కూడా ఈ సంవత్సరం విశేషం. ఎందుకంటే అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ఠ అయ్యాడు కాబట్టి విశేషంగా మనమంతా రామనవమి ఉత్సవాన్ని ఈ సంవత్సరం బాగా ఆచరణ చేసుకున్నాం. ఇటువంటి శుభ సందర్భంలో కర్నూలులో ఉన్నటువంటి సూర్యనారాయణ స్వామి సన్నిధి ఆలయంలో ఈరోజు సాయంకాల అర్చన మనమందరము కూడా చేసుకున్నాము. విపరీతమైన వేడి చూస్తున్నాం ఈ సంవత్సరం. వర్షాలు లేకపోవటం, వర్షాభావాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. సకాలంలో వర్షాలు కురవాలి, దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలి, దుర్భిక్షం అనేది వెళ్ళిపోవాలి, అందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఆ సూర్యనారాయణ స్వామిని ఈరోజు ప్రార్థన చేసుకుంటూ విశేషమైన అర్చన కూడా మనం ఇక్కడ చేసుకున్నాం.